అవును. ఏం సాధ్యం కాదంటావా? ఎందుకు సాధ్యం కాదండీ? మొదట నేననుకున్నది కూడా అదే. బిజినెస్ అయితే వ్యక్తిగతంగా స్వతంత్రంగా ఉంటుంది. ఒకరి ముందు తలవంచనవసరం లేదు. ఊహలైతే బోలెడన్ని ఉన్నాయి. కానీ స్తోమతే లేదండి. బిజినెస్ అనగానే పెట్టుబడి కావాలి. అదేమిటోయ్ గవర్నమెంట్ బ్యాంక్స్ ద్వారా లోన్స్ అనేది పెట్టిందెందుకు? నీలాంటి వాళ్ళ కోసమే కదా! దానికి కూడా ఏవో హామీలు సవాలక్ష కావాలి అంటున్నారు. నీకెందుకు, నువ్వు అప్లికేషన్ పెట్టు. ఆ హామీలు అవస్థలు అన్నీ నేను చూస్తాను. ఇంతకీ ఏం బిజినెస్ డాడీ? జ్యోతి మామిడిపళ్ళ ముక్కలు గాజు ప్లేట్లో పెట్టి తెచ్చి ఇద్దరికీ అందించింది. తీసుకోండి, పాపం అర్ధాకలితో లేచినట్టున్నారు అంది రవిని. మీరు కమ్మటి పెరుగు వడ్డించారు. పెరుగుంటే నేనెప్పుడూ అర్ధాకలితో లేవను అన్నాడు రవి. అవును, ఏం బిజినెస్ అయితే బాగుంటుంది? ఏదైతే మార్కెట్లో ఎక్కువ పోటీ ఉందో అది చూసుకోవాలి. పోటీ ఉంటే మాత్రమే ఆడవాళ్ళ చెప్పులు, గాజులు బిజినెస్ పెడితే బ్రహ్మాండంగా ఉంటుంది డాడీ. జ్యోతి కొంటిగా చూసింది. నేను ఇంజనీరింగ్ నండి రవి గుర్తు చేశాడు. రాజారావు గారు ఆలోచనగా తింటున్న మామిడి పండు ముక్కలు చూశారు. మన కళ్ళల్లో తళుక్కున ఆలోచన మెరిసింది. గుడ్, ఎక్సలెంట్, నువ్వీ బిజినెస్ పెట్టవచ్చునోయ్ అంటూ ఉన్న ప్లేటు చూపించారు. ఏది గాజు ప్లేట్ తయారు చేయటమా డాడీ అంది. కాదమ్మా, పళ్ళు నిలవ చేసేది. Fruit canning industry. మన ఆంధ్రాలో కాలపళ్ళు విరివిరిగా దొరుకుతాయి. ఇవి నిలవ చేసే వ్యాపారం. విదేశాలకి కూడా పంపొచ్చు. నిజమేనండి, మీ సూచన బాగానే ఉంది. కానీ కానీ లేదు గీనీ లేదు. నేను వచ్చి మీ నాన్నతో మాట్లాడి సెటిల్ చేస్తాను. నువ్వు ఆ వివరాలన్నీ తెలుసుకో. దీనికింక తిరుగులేదు. జ్యోతి ఉత్సాహంగా చప్పట్లు కొట్టింది. మా డాడీ హుషారుగా ఉన్నాడంటే ఐడియాలు అమోఘంగా వచ్చేస్తాయి. కానివ్వండి, మా డాడీ ఆశీర్వాదాలు అందుకోండి అంది నవ్వుతూ. ఇంతలో మార్వాడి ఒకతను చంకన ఇనప్పెట్టె పెట్టుకుని సార్ అంటూ వచ్చాడు. ఏమిటయ్యా ఇప్పుడొచ్చావు? అమ్మాయి చెవుల కమ్మలు తాలూకా డబ్బు క్రిందటే నెల ఇచ్చేశానుగా అన్నాడు రాజారావు గారు. డబ్బు కోసం కాదండి, వచ్చే వారంలో అమ్మాయి గారి పుట్టినరోజు ఉంది కదా, నెక్లెస్లో కొత్త రకాలు వచ్చినాయి, చూస్తారని తెచ్చాను. అవేవో నాకు తెలియదు, అమ్మాయికి చూపించు అన్నారాయన. ఏవి? జ్యోతి ఉత్సాహంగా వెళ్ళింది. మార్వాడి పెట్టెతీసి నగల సెట్లు చూపించసాగాడు. రాజారావు గారు రవిని కూడా సెలెక్ట్ చేయమని కోరారు.
రవికి పచ్చల పతకం ఉన్న ఒక గొలుసు నచ్చింది. జ్యోతికి కూడా అదే బావుంది అనిపించింది. అదే సెలెక్ట్ చేసుకుంది. రాజారావు గారు మార్వాడికి డబ్బు ఇచ్చి పంపేసిన తర్వాత వచ్చి కూర్చుంటూ, చెప్పటం మర్చిపోతానేమో మళ్ళీ, నాకు అసలే మతిమరుపు. వచ్చే గురువారం జ్యోతి పుట్టినరోజు, నువ్వు తప్పకుండా రా అంటూ ఆహ్వానించారు. నేను అప్పటి వరకు ఉండనండి, ఊరు వెళ్ళాలి అన్నాడు రవి మొహమాటంగా. ఏమిటి, మమ్మల్ని తీసుకెళ్లకుండా నువ్వు ఒక్కడివే వెళ్ళిపోతావా? ఎంత మాట, మీరు తప్పకుండా మా ఇంటికి రావాలి అన్నాడతను. రాజారావు గారు కూతురు వైపు తిరుగుతూ, అమ్మ క్యాలెండర్ చూడు, వచ్చే వారంలో సెలవు ఏమైనా ఉన్నాయేమో అన్నారు. జ్యోతి తండ్రి వెనకగా వచ్చి ఆయన మెడ చుట్టూ చెయ్యి వేసింది. పోడాడి, ఎప్పుడూ పనో పనో అంటూ ఆఫీస్ వదలరు. మీ చిన్ననాటి స్నేహితుడు కోసమైనా రెండు రోజులు సెలవు పెట్టకూడదు? నేనెప్పుడూ పల్లెటూరులో ఉండలేదు, నేను కూడా వస్తాను అంది. సరే సరే అట్లాగే, ఎన్ని రోజులు పెట్టాలో నువ్వే లీవ్ లెటర్ వ్రాయి, నేను సంతకం పెడతాను అన్నారాయన. పల్లెటూరులో పురుషోత్తం గారు తాడు తెంచుకుని గంతులు వేస్తున్న ఆవుదూడను ఏలతో అవస్థపడుతూ పట్టుకుని గుంజుకు కట్టేస్తుండగా ఇంతలో వాకిట్లోకి కారు వచ్చి ఆగిన శబ్దం వినిపించింది. ఆయన ఆశ్చర్యంగా బయటికి వచ్చారు. ఇంటి ముందు ఆగిన కారులో నుంచి రవి తలుపు తీసుకొని దిగాడు. కారు వెనక డోరు తెరిచి దిగండి అన్నాడు. కారులో నుంచి నాజూకుగా సన్నజాజి మొగ్గలా ఉన్న ఒక అమ్మాయి దిగింది. పురుషోత్తం గారు ఆ అమ్మాయి ఎవరా అన్నట్టు చూస్తున్నారు. రవి తండ్రిని చూడగానే, నానా ఇలారా, ఎవరు వచ్చారో చూడు అన్నాడు. ఆ అమ్మాయి కారులోకి తొంగి చూస్తూ దిగు డాడీ అంది. కారులో కూర్చుని ఉన్న రాజావు గారు దిగకుండా వాడిని ఇక్కడికి రానీయమ్మా, సర్ప్రైజ్ చేద్దాం అన్నారు కంఠం తగ్గించి. ఓ, జ్యోతి అర్థమైనట్టు నవ్వింది. వెంటనే పక్కకు తిరిగి మెట్ల మీద తెల్లబోయి చూస్తున్నట్టున్న నిలబడిన పురుషోత్తంతో, అంకుల్ కాస్త ఇలా వచ్చి డాడీకి చెయ్యి అందిస్తారా అంది. పురుషోత్తం గారు కొడుకు వైపు అయోమయంగా చూస్తూ కారు దగ్గరకొచ్చారు. కారులో సూటు బూటుతో నోట్లో సిగార్తో టీవీగా కూర్చుని ఉన్న రాజావు గారిని ఆయన వెంటనే గుర్తుపట్టలేదు. వచ్చిన వాళ్ళు ఎవరైనా కొడుకు వెంట వచ్చిన అతిథులు కాబట్టి చేయి అందిస్తూ మర్యాదగా దిగండి అన్నాడు.